మా బామ్మ చికెన్ కర్రీని మట్టి పాత్రలో మాత్రమే వండేది. చాలా రుచిగా అనిపించేది. మనం కూడా ఈ రోజు చికెన్ కర్రీని మట్టి పాత్రలో వండేద్దాం. మట్టి బాండీలో స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, 7-8 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, ఎండు కొబ్బరి వేసి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేపి 5-6 ఎండుమిర్చి, టేబుల్ స్పూన్ గసాలు వేసి మరో 2 నిమిషాలు వేపి తీసి చల్లార్చి మిక్సీ పట్టాలి. బాణల్లో 2 టేబుల్ స్పూన్ల నూనె, తరిగిన 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి ముక్కలు వేసి 3 నిమిషాలు వేపాలి. స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూను పసుపు వేసి ఉల్లి ముక్కలు గోల్డెన్ కలర్లోకి మారే వరకు వేయించి శుభ్రం చేసిన అర కేజీ చికెన్ని వేసి బాగా కలపాలి. తరువాత 10 నిమిషాలు చికెన్లోని నీరంతా ఎగిరిపోయే వరకు వేపాలి. చికెన్ వేసిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో 5 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని వేపాలి. సన్నగా తరిగిన 4 టమోటాలు వేసి ముక్కలు మ్యాష్ అయ్యే వరకు ఉడికించాలి. స్పూను ఉప్పు, స్పూన్ కారం, మిక్సీ వేసిన మసాలా పొడి కలిపి మసాలా పొడి అంతా ముక్కలకు అంతా పట్టే వరకు 2-3 నిమిషాలు వేపాలి. తర్వాత 1.5 గ్లాసు నీళ్లు పోసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఇలా దాదాపుగా నీరంతా ఎగిరిపోయే వరకు ఉడికించి చివరిగా కొత్తిమీర వేసి మరోసారి కలిపితే చికెన్ కర్రీ అయిపోయినట్లే. వేడివేడిగా బిర్యానీలో, జీరా రైస్లో కానీ వేసుకొని తింటే ఇహ చెప్పక్కర్లేదు. మీరు కూడా ట్రై చేసే ఉంటారు కదా.